C M voice మీ nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఆహ్వానం తెలిపే ముందు ఒక మాట చెప్పాలి మీకు. మన ఛానల్ ప్రారంభించిన తర్వాత ఒక నాలుగు రోజులు నాలుగైదు రోజులుగా మనం ఈ పత్రికా సమీక్షను ప్రారంభించాం. దీంట్లో ఏమైనా లోపాలున్నా లేకపోతే ఇంకొంచెం సవరించాల్సిన విషయాలున్నా మీరు తెలియజేస్తేనే నాకు చేరుతుంది, లేకపోతే నేను నేనుగా దీన్ని పరీక్షించుకోలేను. కాబట్టి దయచేసి నాకు లోపాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే, మీరు మామూలుగా చూసే చూస్తున్నారు, బాగుందా బాగాలేదా చెప్పడం లేదు. దీని ఫలితం ఏమంటే మొత్తం ప్రజలకి, విస్తృతమైన ప్రజలకి వెళ్ళడం లేదు. వెళ్ళకపోవడానికి కారణం ఏమంటే యూట్యూబ్లో కొన్ని కొన్ని పద్ధతులు నిబంధనలు ఉన్నాయి. ఎవరు ఏ వీడియో అయితే ఎక్కువగా చూడడానికి వెళ్ళాలంటే లైక్లు, కామెంట్లు, సబ్స్క్రైబర్లు ప్రాతిపదిక మీద విస్తృతమైన ప్రజల్లో ప్రజల్లోకి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా వెళ్ళే అవకాశం ఉంది. లేదంటే అట్లే మరుగుజ్జులాగా ఉండిపోతుంది. కాబట్టి మీరు ఇచ్చే లైక్ నాకు కాదు, మొత్తం ప్రజలందరికీ. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని లైక్, కామెంటు చేయడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి కోరుతూ అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు తత్సాంగలో తొక్కిసలాట, ఇది మొత్తం అన్ని పేపర్లు చాలా పెద్ద ఎత్తున పతాక శీర్షికన వచ్చాయి. ఈరోజు యూపీలో మత మత కార్య మత కార్యక్రమంలో భాగంగా ఆ ఈయన భోలే బాబా అనే ఆయన వాళ్ళ దీంట్లో వాళ్ళ ఇంట్లో దాదాపుగా అనుకోవాలి, ఆ కార్యక్రమం ఐదు వేల మంది మాత్రమే ఆ హాల్లో పడతారంట. అట్లాంటి ప్రాంతంలో పదహైదు వేల మంది పైగా ఆహ్వానించి సభ జరిగింది అక్కడ మత కార్యక్రమం. ఆ కార్యక్రమం తర్వాత ఒక్కసారిగా జనం బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేయడంతో ఓ తొక్కిసలాట జరిగింది. మొత్తం మీద దాన్ని ఏర్పాట్లు అంటే దీని వచ్చే పరిణామాలు ముందుగా ఊహించకుండా వాళ్ళు ఏర్పాట్లు చేశారు. దీన్ని ప్రభుత్వం కూడా సరే సరైన పద్ధతిలో పట్టించుకోకుండా చేయడం ఫలితంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఇంత నష్టం జరిగిపోయింది. దాదాపు నూట పదహారు మంది చనిపోవడం, దాదాపు రెండు వందల మందికి పైగా గాయాలు అవడం, ఇప్పటికి ఇంకా ఎంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి ఉందని చెప్పి చెప్పకరావడం కనబడుతుంది. కాబట్టి బాధాకరం ఈ విషయం. మన ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ రాహుల్ గాంధీ తదితరులు సంతాపం తెలియచేయడం జరిగింది. ఏదేమైనా దీని మీద మాత్రం ఖచ్చితంగా దోషుల మీద శిక్షలు వేయడానికి సంబంధించి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ప్రధా ప్రధానంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్ని ఈరోజు ఎందుకు ఎంచుకున్నాము? ఈరోజు ఈనాడు మామూలుగా రోజు పెట్టేది, ఈరోజు ఆంధ్రజ్యోతి పెట్టాం. మామూలుగా ఈరోజు కొంత ఆలస్యమైంది. ఆ నేను నిద్ర లేయడం, రాత్రంతా చదువుకుంటా ఉన్నాను. ఆ తర్వాత తెల్లారి లేసే కాడికి కొంత ఆలస్యం అయిపోయింది. వెళ్ళే కాడికి పేపర్ బాయ్ వెళ్ళిపోయాడు. దీంతో నాకు ఆలస్యం అయిపోయి పేపర్ బాయ్ ఎత్తుక్కొని పట్టి తీసుకొచ్చేటప్పటికి ఆంధ్రజ్యోతి పేపర్ కొంత నన్ను ఆకర్షించింది, అందుకోసం తీసుకొచ్చాను. ఆ ఆదాని కహాని అనే పేరుతో ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఈరోజు కథనం ఒకటి ఇచ్చారు. మామూలుగా ఎన్నికలకు ముందు వరకు కూడా ఆ తెలుగుదేశం పార్టీ ఆదాని యొక్క ఆస్తులు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ విస్తరణ, ఆ నేల, నింగి, ఆకాశం వీటన్నిటిని కూడా జగన్ ప్రభుత్వం కట్టబెట్టడానికి ప్రయత్నం చేయడం, ఆ విశాఖ ఉక్కును కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆలోచించడం, ఆ తర్వాత ఫోర్ట్ వరం గంగవరం ఫోర్టుకు సంబంధించి ఆ వాళ్ళకి ఇవ్వడానికి ఇచ్చేయడం, ఇట్లా రకరకాలు మొత్తం ఆ ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఆదాని టీంకే ఇచ్చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆ జగనన్న ప్రభుత్వం ప్రయత్నం చేసింది. దాంతో ప్రతి అంశంలో అప్పుడు టీడీపీ ప్రభుత్వం టీడీపీ టీడీపీ పార్టీ కూడా ఆ రోజుల్లో చాలా సీరియస్ గానే వ్యతిరేకించింది. దీని మీద ఆందోళన చేయడం, అదేవిధంగా దీని మీద ఒత్తిడి పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆసక్తికరంగా తయారైంది. ఎందుకంటే వీళ్ళే అధికారానికి వచ్చారు కాబట్టి దీని ప్ర ప్రభావం ఎట్లా ఉండబోతుంది, ఖచ్చితంగా వీళ్ళు వ్యతిరేకిస్తారా వ్యతిరేకించరా, లేక వాళ్ళకి వాళ్ళతో కుదుర్చుకున్న కాంట్రాక్ట్ రద్దు చేస్తారా రద్దు చేయరా అనే ఒక మీమాంస ఆ ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నది. ఇప్పుడు ఇంకొక విషయం ఏమంటే మన పవన్ కళ్యాణ్ అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఎన్డీఏతో ఆ ఐక్యత ఉంది కాబట్టి ఆదానికి మోడీకి మంచి బంధం ఉంది కాబట్టి ఈ బంధాన్ని తెగ్గొట్టి ఇక్కడ దీన్ని వ్యతిరేకిస్తారా వ్యతిరేకించరా అనే విషయం పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ విషయమే ప్రధానంగా ఆ ఆదాని కహాని పేరుతో ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఆ ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఇంకొక విషయం కూడా దీంట్లో ఆ ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. J P ventures note file note file గల్లంతు అనే విషయం ఇంతకుముందే ఆంధ్రజ్యోతి ఆ కథనం ఇచ్చింది రెండు నెలలకు ముందే, అప్పుడు ఎన్నికలకు ముందు ఇచ్చింది. ఆ ఫైల్ అంతా ఆ గల్లంత అయిపోతుంది కాబట్టి ఆ విషయం ఆ సీరియస్ గానే పట్టించుకోవాలని చెప్పేసి చెప్పారు. ఆ డేటా అంతా మాయమైపోతోంది. ఆ జేపీకి బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలంటూ బ్యాంకులకు నాడు వెంకటరెడ్డి లేఖ రాశారు. ఎన్ ఎన్ఓసి నో డ్యూస్ సర్టిఫికేట్ దానిపై నిర్ణయాలు సమాచారం కనిపించడం లేదు. తాజాగా గుర్తించిన గనులు అధికారులు ఫలితాలు ముందే గనుల శాఖలో ఫైల్ గాయల్ బకాయిల వసూళ్ల పేరిట జేపీ వెంచర్స్ కు మళ్లీ నోటీసులు ఇవ్వాలని నిర్ణయం, ఆపై వెంకటరెడ్డిపై చర్యలు అవకాశం. ఈ మొదటే ఆంధ్రజ్యోతి చెప్పింది. ఆ దానికి సంబంధించి పట్టించుకోకపోవడం పట్టించుకోకుండా ఉండడం కూడా ఒక లోపం కనబడుతుంది. మొత్తం మీద ఇప్పుడు అధికారులు నిర్ణయించింది ఏమంటే అసలు ఆ ఫైల్సే లేవంట. కాబట్టి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు ఏమి అనే విషయం మనం వేచి చూడాలి. నిజంగానే ప్రభుత్వం ఆ ప్రజల పక్షాన లేకపోతే ఇటువంటి ఆ దుర్మార్గాల పక్ష పట్ల కరెక్ట్ గా ఉంటుందా ఉండదా అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఆ తర్వాత ప్రధానంగా ఆ వార్త ఏమంటే మామూలుగా ఇప్పుడు పోలవరం మీద ఆ పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. మొత్తం కూడా ఆ నిధులు గల్లంతైంది. అదేవిధంగా అక్కడ ఉండే డయాఫ్రమ్ వాళ్ళు గల్లంత అయిపోయింది. మొత్తం నీళ్ళంతా పుట్టకపోయా నీళ్ళు వచ్చి ఏమంటారు డయాఫ్రమ్ వాళ్ళు ఆ బొక్కలు పడిపోయి డ్యామేజ్ అయిపోయింది అని చెప్పి ప్రచారంలో భాగంగా అంతర్జాతీయ ఆ నిపుణులు వచ్చి పరిశీలన చేయడం, దానికి మరి లోతుగా ప్రతి అంశంలో పరిశీలన చేసిన తర్వాత వాళ్ళు ఒక మాట చెప్పారు, రిపేర్లకు గ్యారంటీ లేదు అని చెప్పి చెప్పుకొచ్చారు అని చెప్పేసి ప్రజాశక్తి వార్తా కథనం ఇచ్చారు. ఆ ఈ ఏదేమైనా కానీ రా earth earthcal earth from rockfill dam earth cum rockfill dam చాలా డ్యామేజ్లు ఉన్నాయని చెప్తున్నారు. కానీ అయితే దాంట్లో ఎక్కువ బంకమట్టి ఉందంట. ఆ బంకమట్టితో నిండిపోయి ఉండాది, భారీ గ్యాప్ లో భారీగా బంకమట్టి ఉంది ఆ అని చెప్పుకురావడం కనబడుతుంది. కాబట్టి ఇంకా పరిశీలనలోనే ఉన్న ఉన్నారు. ఆ ఈ అమెరికా అదేవిధంగా ఆ కెనడాకు సంబంధించిన వాళ్ళు వచ్చున్నారు, ఆ అంతర్జాతీయ నిపుణులు. కాబట్టి వాళ్ళను కూడా మన ప్రభుత్వ అధికారులు ప్రజాప్రతినిధులు కూడా మీ పేరు గుర్తుపెట్టుకుంటాం, దీన్ని ఆ కొంచెం సాయం చేయండి, భిన్న పూర్తవడానికి ఆ తగిన సలహాలు ఇవ్వండి అని చెప్పి మన వాళ్ళు కూడా కోరారు. ఇది ఈ రోజుకు సంబంధించి ఆ పోలవరానికి సంబంధించి. అదేవిధంగా ఈరోజు మూడు నాలుగు రోజులుగా పార్లమెంట్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఆ మన రాష్ట్రపతి ప్రసంగానికి సంబంధించి ధన్యవాదాలు తెలియజేయడం, దానికి సంబంధించి చర్చల్లో భాగంగా మొన్నటి రోజు రాహుల్ గాంధీ మాట్లాడుతూ చాలా సీరియస్ గా రాష్ట్రంలో పలు అంశాలని లేవదీశారు. మణిపూర్ కానీ అదేవిధంగా ఆ ఇంకా రకరకాల అంశాలని లేవదీస్తూ ఆ మాట్లాడినారు. చాలా సీరియస్ గా ప్రజల మధ్య అదేవిధంగా ప్రతిపక్ష ప్రతిపక్షాలన్నీ కూడా హర్షధ్యానాలు వ్యక్తం చేశారు. అయితే దీన్ని ప్రధానమంత్రి మోడీ నిన్న మాట్లాడుతూ అన్ని పిల్లశాస్త్రులు అన్నట్టుగా కొట్టాడు పడేసే ప్రయత్నం చేశారు. ఇది మాత్రం ఆ అట్లా మాట్లాడడానికి వీలు లేదు మాత్రం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారు చేసిన ప్రతి పని కూడా ఏమనాలి, ఆ ఈ నోట్ల రద్దు విషయంలో నోట్లు రద్దు, పెద్ద నోట్లన్నీ రద్దు చేసి అంతకంటే పెద్ద నోటు తెచ్చారు, రెండు వేల నోటు. రెండు వేల నోటు ఇప్పుడు లేదు కదా, రద్దు చేసేసినారు కదా మీరు కూడా. అదేవిధంగా ఆ దాదాపు వందల మంది చనిపోయినారు కదా, దాన్ని ఏసేస్తా అనాలి అని మాత్రం చాలా పెద్ద ఎత్తున వస్తుంది. అదేవిధంగా మూడు రైతులకు వ్యతిరేకంగా తీసుకున్న చట్టాలు, ఇదేదో పెద్ద ఎత్తున రైతులను ఒరగబెడుతుందని చెప్పి తెచ్చారు. ఆ తర్వాత రైతులంతా తిరుగుబాటు చేస్తే అది పదమూడు నెలలకు పైగా తిరుగుబాటు చేసి ఏడు వందల యాభై మందికి పైగా చనిపోతే అప్పుడు దండం పెట్టి క్షమాపణ కోరి రైతుల్ని అప్పుడు రద్దు చేశారు. దీన్ని ఏసేస్తా అనాలి. ఇట్లాంటివి ఎన్నో వందలు చెప్పుకోవచ్చు. పిఎం కేర్స్ కానీ, అదేవిధంగా ఎన్నికల బాండ్ల విషయం కానీ, ఇట్లా అనేక విషయాలు వేల కోట్ల రూపాయలు బీజేపీకి ఖాతాలోకి చేరింది. ఇవన్నీ ఏం చేష్టలు చెప్పాలి? కాబట్టి ఆయన ఇట్లా మాట్లాడడం, పెద్ద ఆయనగా ఉండి పిల్ల చేష్టలు అని చెప్పి మాట్లాడడం అది ఆ.